ప్రపంచ ప్రఖ్యాతి చెందిన గొప్ప ఆర్థికవేత్త, సంస్కరణల రూపశిల్పి డాక్టర్ Manmohan Singh మృతి భారతదేశానికి పెద్ద లోటు. ఆయన రాజకీయాలు తెలిసినవాడు కాదు, రాజకీయాల్లో ఎన్నడూ క్రియాశీలకంగా ఉన్నవాడు కాదు. ఆయన ప్రపంచం అంతా ఆర్థిక వ్యవస్థే. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఆర్థిక వ్యవహారాల్ని చక్కబెట్టాలని ఒక గొప్ప ఆలోచన ఉన్న వ్యక్తి. 1991 కాలంలో అప్పటి ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు Manmohan Singh ని ఎంచుకొని తీసుకొచ్చి తన క్యాబినెట్లో ఆర్థిక మంత్రిగా నియమించుకున్న తర్వాత భారతదేశం ఎటువైపు అడుగులేసిందో మనం అందరం చూసినాం. అప్పుల్లో కూరుకుపోయి ఉన్న భారతదేశాన్ని బయటపెట్టి భారత ఆర్థిక వ్యవస్థను వడివడిగా ముందుకు నడిపించి ప్రపంచ దేశాలతో శబాస్ అనిపించుకునేట్టుగా చేసిన విషయంలో అప్పటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఎన్ని ప్రశంసలైతే వస్తాయో అందులో సగానికి పైగా డాక్టర్ Manmohan Singh కి ఇవ్వాల్సిందే. తెర వెనుక నుంచి ఆయన చేసిన మంత్రాంగం, ఆయన చేసిన ఆలోచన, ఆయన చేసిన పథకాలు, ఆయన చేసిన ఏర్పాట్లు, ఆయన చేసిన పనుల కారణంగా భారత ఆర్థిక వ్యవస్థ అద్భుతంగా ముందుకు పోయింది. ఇవాళ మనం ప్రపంచ దేశాల ముందు తలెత్తుకొని నిలబడగలుగుతున్నామంటే 91-96 మధ్య కాలంలో Manmohan Singh ఆర్థిక మంత్రిగా ఉండి చేసిన పనులు, ఆ తర్వాత కాలంలో 2004 నుంచి 2014 వరకు కేంద్రంలోని యూపీఏకి నాయకత్వం వహించి ప్రధానమంత్రిగా ఉండి ఆ 10 ఏళ్ల కాలంలో ఆయన చేసిన పరిపాలన తప్పనిసరిగా భారతదేశం మీద చెరగని ముద్ర అయితే ఒకటి వేసింది. అట్లాంటి ఒక మహానాయకుడిని ఇవాళ మనం కోల్పోయినాం. ఆయన తన మాటల్లోనే 2014 జనవరి 3న ప్రధానమంత్రిగా ఆయన చివరిసారి విలేకరుల సమావేశంలో మాట్లాడినారు. 2014 జనవరిలో, అంటే ఆ ఎన్నికల కొద్దిగా ముందు, అప్పటికి 2014లో యూపీఏ ప్రభుత్వం పోతున్నది, ఎన్డీఏ ప్రభుత్వం రాబోతుందని ఒక వాతావరణం ఏర్పడిన సమయంలో ఆయన మీడియాతో మాట్లాడిన మాటలు మనం ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ప్రస్తుత మీడియా ఆ మాటకొస్తే పార్లమెంట్లోని విపక్షాల కన్నా చరిత్ర నా పట్ల దయతో వ్యవహరిస్తుందని నిజాయితీగా నమ్ముతున్నాను. ప్రభుత్వ వ్యవస్థలోని విషయాలన్నీ బయటకు చెప్పలేను, కానీ సంకీర్ణ రాజకీయాలు అనివార్యతలను దృష్టిలో పెట్టుకొని ఏ పరిస్థితుల్లో ఎలా వ్యవహరించాలో ఏ పరిస్థితుల్లో ఎలా వ్యవహరించాలో సరిగ్గా అలాగే వ్యవహరించాను అని చెప్తాడు ఆయన. దానికి సంబంధించి ఆ తర్వాత కాలంలో ఆయనను భారతదేశంలోని మీడియా గుర్తుపెట్టుకున్నా లేకున్నా, భారతదేశంలోని విపక్షాలు ఆయనను గురించి ఆలోచించినా ఆలోచించకున్నా అంతర్జాతీయంగా మీడియా కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, స్టేట్స్మెన్ కావచ్చు, వారు ఆయన పట్ల వెలిబుచ్చిన అభిప్రాయాలు మనం తప్పనిసరిగా ఒకసారి మననం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. One of the world's most revered leader అంటుంది ఇండిపెండెంట్ అనే ఒక ప్రధాన అంతర్జాతీయంగా ప్రఖ్యాతి గడించిన పత్రిక. అట్లాగే the leader other leaders love, ఒక నాయకుడిని ప్రజలు ప్రేమిస్తారు, కానీ ఇక్కడ ఒక నాయకుడిని నాయకులే ప్రేమించే విధంగా, అంటే Manmohan Singhను నాయకులే ప్రేమించినారు, నాయకులకు ఆదర్శంగా ఉన్నాడని చెప్పి న్యూస్ వీక్ అనే పత్రిక చెప్తూ ఉన్నది. అట్లాగే model of what a political leader should be అని మొహమ్మద్ ఎల్ బరాది చెప్తూ ఉన్నారు. ఆయన model of what a political leader should be, ఒక రాజకీయ నాయకుడు, నిజానికి Manmohan Singhకు రాజకీయాలు తెలియవు, అయినా కూడా ఒక రాజకీయ నాయకుడు ఎట్లా ఉండాలో ఈయన మోడల్గా నిలుస్తాడని చెప్తున్నారు. హెన్రీ కిసింజర్, ఒకప్పుడు అమెరికా అధ్యక్షుడిగా ఉండిన నిక్సన్కు సలహాదారుగా ఉన్న హెన్రీ కిసింజర్ మాటల్లో చెప్పాలంటే a statesman with vision, persistence and integrity, అంటే ఒక అద్భుతమైన దృక్పథంతో, ముందు చూపుతో, విశాలమైన దృక్పథంతో ముందుకు పోయిన స్టేట్స్మన్ అని చెప్తున్నాడు. ఒక గొప్ప ఇంటిగ్రిటీ కలిగిన నాయకుడు Manmohan Singh అని చెప్తున్నాడు. అట్లాగే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ఫోర్బ్స్ మ్యాగజైన్ చెప్తున్నది universally praised as the best prime minister since Nehru. Jawaharlal Nehru తర్వాత అత్యద్భుతమైన ప్రధానమంత్రిగా మనం ఎవరినైనా పరిగణించాలి అని అంటే, ప్రపంచమంతా పరిగణిస్తున్నది అంటే, ఆయనను అట్లా చూస్తున్నది అని అంటే అది Manmohan Singh మాత్రమే అని చెప్తున్నారు. మధ్యలో ఎంతమంది ప్రధానమంత్రులు వచ్చినా కూడా ఆ ఖ్యాతి మాత్రం Manmohan Singh దక్కింది. అట్లాగే గ్రెగ్ షెరిడాన్ అనే ఒక ఆస్ట్రేలియన్ పాత్రికేయుడు, ఆస్ట్రేలియా దేశ పాత్రికేయుడు, one of the greatest statesman in Asian history అంటున్నారు. ఆసియా ఖండంలోని చరిత్రలో చెప్పుకోదగిన గొప్ప నాయకుడు, స్టేట్స్మన్ Manmohan Singh అని చెప్తున్నారు. అట్లాగే టైమ్ మ్యాగజైన్ ప్రపంచ ప్రఖ్యాతిగా చెందిన పత్రిక. ఆ పత్రిక guiding India into the ranks of the great powers అని చెప్పినాడు. అంటే భారతదేశాన్ని ప్రపంచంలోనే ఒక గొప్ప బలోపేతమైన చాలా బలమైన దేశంగా తీర్చిదిద్దే దిశగా నడిపించిన మహానుభావుడు Manmohan Singh అని చెప్తున్నారు. బరాక్ ఒబామా మాజీ అధ్యక్షుడు, అమెరికా మాజీ అధ్యక్షుడు. ఆయన wise, thoughtful and unscrupulously honest అని చెప్తున్నా. అంటే అత్యంత తెలివిగల రాజకీయ నాయకుడు, అట్లాగే ఆలోచనాపరుడు, అట్లాగే అత్యంత నిజాయితీపరుడైన నాయకుడు Manmohan Singh. అట్లాంటి నాయకుడు మనకు దక్కడు, మళ్ళీ మనకు దొరకడు అని చెప్పి బరాక్ ఒబామా కూడా చెప్తున్నారు. ఇట్లా భారతదేశంలోని నాయకులు, భారతదేశంలోని మీడియా ఆయన పట్ల ఎట్లా వ్యవహరించి ఉన్నా, ఆయన ఇతర దేశాల్లో ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయంగా ఆయన పట్ల ఉన్న అభిప్రాయాలు ఇవి. డాక్టర్ Manmohan Singh ని ప్రపంచం ఎట్లా చూసిందని చెప్పడానికి ఇవి ఉదాహరణలుగా నిలుస్తాయి. ఆయనకు మళ్ళీ ఒకసారి నివాళులు అర్పిద్దాం. ఆయన దేశంలో ప్రవేశపెట్టిన సంస్కరణలు కానీ, ఆయన ప్రవేశపెట్టిన పథకాలు కానీ అవన్నీ కూడా శాశ్వతంగా నిలిచిపోతాయి. వాటిని ఎవరు తొలగించే, రద్దు చేసే సాహసం చేసే స్థితి లేకుండా ఆయన ఆ పథకాల్ని, ఆ కార్యక్రమాల్ని, ఆ సంస్కరణల్ని ఈ దేశానికి ఇచ్చిపోయినారు. ఆ మహానుభావుడిని ఎప్పటికీ గుర్తుపెట్టుకుందాం.